హాయ్, హలో, నమస్తే. This is Suvarna. Welcome to Suman TV. ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మళ్ళీ మన ముందుకు వచ్చేసారండి. ట్రెండ్ సెటర్ అని చెప్పుకోవచ్చు. The best law of attraction coach Vishwam Vijay గారు. హాయ్ విజయ్ గారు.
నమస్కారం అండి సువర్ణ గారు.
నమస్కారం విజయ్ గారు.
Thank you so much.
పౌర్ణమి వస్తే చాలా మేలు కలుగుతుంది అని ఒక ఇంటెన్స్ క్రియేట్ చేస్తున్నారు మీరు.
Yes.
So పౌర్ణమి వస్తే ఏం చేయాలి, మీ మాటల్లో తెలుసుకోవాలని.
Thank you so much.
Vishwam Vijay గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి.
ధర్మో రక్షిత రక్షితః యద్భావం తద్భవతి. అవునండి. పౌర్ణమి రోజు ఎందుకు అంత శుభ సంకేతంగా కొలుస్తారంటే, పౌర్ణమి రోజు హై పాజిటివ్ ఎనర్జీ ఎర్త్ పైకి వస్తది. అంటే కాస్మిక్ ఎనర్జీ అనేది ఫ్లోయింగ్‌గా ఉంటుంది. ఎవరైతే పౌర్ణమి రోజున మెడిటేషన్ చేసి సంకల్పం చెప్పుకుంటారో, అంటే వారి జీవితంలో వారు ఏదైతే కావాలని కోరుకుంటారో ఆ కోరిక అనేది పౌర్ణమి రోజు త్వరగా సిద్ధిస్తది. ఇంకొకటి ఈ పౌర్ణమికి ఇంకొకటి హనుమాన్ జయంతి కూడా వస్తుంది మేడం. చూడండి, హనుమాన్ జయంతిలో మీరు చూసినట్టయితే హనుమంతుడు చూడండి వాయుపుత్రుడు అంటారు. మనం తీసుకునే శ్వాస కదా మేడం. ఓకే. మనం అబ్జర్వ్ చేస్తున్న శ్వాసను ఎప్పుడైతే మనం గమనిస్తుంటామో హనుమంతుడికి ఉన్నటువంటి ఎనర్జీ కూడా మనకు వస్తుంది మేడం. అంటే ఎవరైతే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను పౌర్ణమి రోజున అట్లీస్ట్ ఒక 20 నుంచి 30 నిమిషాలని చెప్తాను మేడం. ఓకే. కొద్ది సమయం శ్వాసను మీరు గమనించినట్టయితే మీరు గతం నుంచి భవిష్యత్తు నుంచి బయటపడి వర్తమానంలో జీవిస్తారు. ఎందుకంటే వర్తమానంలో శ్వాస జరుగుతూ ఉంటుంది మేడం. ఓకే. మీ మనసును శ్వాస పైన పెట్టినట్టయితే మీరు గతంలోనో లేదా భవిష్యత్తులోనో లేరు. ఎక్కడున్నారు? వర్తమానంలో జరిగే శ్వాసను మీరు గమనిస్తుండడం వలన, ఎప్పుడైతే అలా గమనించడం వల్ల మనసు ప్రశాంతమైద్దండి. ఎప్పుడైతే పౌర్ణమి రోజున మన మనసు ఎంత ప్రశాంతమైతే మన శక్తి అంత పెరుగుతుంటుంది. ఎప్పుడైతే మన శక్తి పెరిగినప్పుడు మన సంకల్పం అంటే కోరిన కోరికలు ఉంటాయి కదా, అవి ఆ మెడిటేషన్ తర్వాత కనుక కోరుకున్నట్టయితే త్వరగా మనకు సిద్ధిస్తుంటాయి. ఎస్పెషల్లీ ఈ పౌర్ణమి రోజున ఎవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళకు డెఫినెట్గా మనకి ఇక్కడ వ్యూవర్స్ ఎక్కువ మంది ఏమని కోరుకుంటారు చెప్పండి పౌర్ణమి రోజున? మనీ కదండి. ధనమూలం ఇదం జగత్. సో ఇక్కడ వ్యూవర్స్ చూసే వాళ్ళు ఎవరైనా సరే మనీని కోరుకున్నట్టయితే మనీ మనీ అని కామెంట్ సెక్షన్లో రాయండి. ఎందుకంటే లాస్ట్ బ్యాచ్లో ఒకటి అయిందండి సువర్ణ గారు. అయితే మనీ మనీ టైప్ చేస్తుంటే ఒక పార్టిసిపేషన్కి మనీ అనేది అకస్మాత్తుగా రావడం జరిగింది. అంటే ఒక ఆపర్చునిటీ కూడా వచ్చింది. అందుకోసమే నేను మనీ అని కామెంట్ సెక్షన్లో టైప్ చేయమని కూడా అంటున్నాను. యూనివర్స్ కూడా చాలా మందికి ఒక డౌట్ అంటారు సువర్ణ గారు, ఏంటంటే మనీ మనీ అంటారు కదా, నిజంగా మనీ ఎలా వస్తుందని అంటారు. మనీ అనేది డైరెక్ట్ రాదండి, ఒక అవకాశాల రూపంలో వస్తుంది. ఎవరైతే అవకాశాలను ఉపయోగించుకుంటారో వాళ్ళు సక్సెస్ అవుతుంటారు. ఎస్పెషల్లీ పౌర్ణమి రోజున ఇంకొక రెమెడీ కూడా ఉందండి. ఏంటంటే పౌర్ణమి రోజు ధ్యానం చేసిన తర్వాత వాటర్ ఉంటాయి కదా మేడం. ఓకే. ఆ వాటర్ను కరెక్ట్గా మీరు ఏం చేయాలంటే పౌర్ణమి రేస్ ఉంటాయి కదా, ఆ రేస్ పడే విధంగా అక్కడ పెట్టినట్టయితే ఆ రేస్ అందులోకి వచ్చిన తర్వాత మీ సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకుంటూ ఆ వాటర్ తీసుకున్నట్టయితే మల్టిపుల్ స్పీడ్తో జరుగుతాయి. అంటే కోరిన కోరికలు త్వరగా నెరవేరాలి అంటే వాటర్ మేనిఫెస్టేషన్ అంటే పౌర్ణమి రోజు మామూలుగా వాటర్కు చాలా పవర్ ఉంటుంది మేడం. బట్ పౌర్ణమి రోజున కనుక మీ సంకల్పం చేసుకుని ఆ వాటర్ కనుక తీసుకున్నట్టయితే కోరుకున్న కోరికలు త్వరగా సిద్ధిస్తుంటాయి. ఇంకొకటి మనం ఏం చేసుకున్నాం, హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతి అనగానే మనకు ఒకటి గుర్తుకొస్తుంది మేడం. ఓకే. అయితే సముద్రం ఉంటుంది కదా మేడం. అయితే శ్రీరాముల వారు సీతవారి జాడని తెలుసుకోవాలి మేడం.
హ్మ్.
అక్కడ ఎవ్వరు కూడా అంత పవర్ లేదు, ఈ సముద్రాన్ని దాటలేరు అనుకుంటారు. నిజానికి హనుమంతుడు కూడా నమ్మడండి. అంటే తనకు తానుగా ఈ సముద్రాన్ని దాటగలిగే శక్తి తనలో ఉందని కూడా హనుమంతుడు తెలియదు. జాంబవంతుల వారు వచ్చి సువర్ణ గారు గుర్తు చేయడం జరుగుతుంది. నీలో అనంతమైన శక్తి ఉంది, నువ్వు కావాలనుకుంటే అండ్ నువ్వు వెళ్ళాలనుకుంటే దీన్ని వెళ్ళొచ్చు అనేసి చెప్తే అప్పుడు హనుమంతులు వారు ప్రయత్నం చేస్తారు. సముద్రం పైనుంచి తను దాటుకొని అటు లంక వైపుకి వెళ్తారు. అంటే ఫస్ట్ మోటివేటర్ ఎవరో తెలుసా అండి? జాంబవంతుడు. ఫస్ట్ ఇన్స్పిరేషన్ పొందిన వాళ్ళు ఎవరో తెలుసా అండి? హనుమంతుడు. అంటే హనుమంతుల వారికి జాంబవంతుల వారు మోటివేషన్ చేస్తే ఏమైందంటే అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ కూడా అంతే అండి. చాలా మంది ఏమనుకుంటారంటే నా వల్ల కాదు, ఎగ్జామ్ రాయడం నా వల్ల కాదు, జాబ్స్ నా వల్ల కాదు, బిజినెస్లో ఒకసారి లాస్ అవ్వగానే వదిలేస్తుంటారు. రిలేషన్షిప్లో చిన్న చిన్న ఈగోనెస్తోనే వాళ్ళు కొలాప్స్ అవుతుంటారు రిలేషన్షిప్స్. కెరియర్లో కూడా వాళ్ళకు స్కిల్స్ పైన ఫోకస్ పెట్టుకోవడం డౌన్ఫాల్ అవుతారు. బట్ ఎప్పుడైతే వారు మళ్ళీ ధైర్యంతో మరొక స్టెప్ కనుక వారు తీసుకున్నట్టయితే అసాధ్యాలను వారు సుసాధ్యాలుగా మనం మార్చుకోవచ్చండి. అయితే మీరు ఇక్కడ చూడండి, చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది ఇక్కడ. ఎలాంటి స్థితిలో మీరు ఉన్నా సరే మీరు మళ్ళీ మీ ప్రయత్నాన్ని మొదలు పెట్టవచ్చు. I saw this today, no matter what happens in your life you can start over.
హ్మ్.
చూడండి మేడం, చెట్టు అంతా ఏమైంది మేడం? కట్ చేయడం జరిగింది కదా.
హ్మ్.
తర్వాత ఏమైంది? మొక్క మళ్ళీ వచ్చింది.
హ్మ్. హ్మ్.
చాలామంది ఏమనుకుంటారంటే ఇక వచ్చేసింది, లైఫ్ ఆగిపోయింది, ఈ ఫెయిల్యూర్స్ అయిపోయింది అనుకుంటారు.
హ్మ్.
మళ్ళీ ఒకసారి మళ్ళీ మొదలు పెడితే చూడండి, ఆ మొక్కలాగే మనిషి జీవితం కూడా మళ్ళీ చిగురిస్తుంది.
హ్మ్.
కానీ ఎప్పుడు వదలకూడదు ఏంటో తెలుసా? ఆశావాద దృక్పథం.
హ్మ్.
ఎవరికైతే ఆశావాద దృక్పథం ఉంటుందో డెఫినెట్లీ వాళ్ళు విన్ అవుతారని. అయితే ఇంకొక విషయం ఉంది, సార్ నిజంగా ఇట్లా ఉన్నారా, మీ క్లాస్కి వచ్చి రిజల్ట్స్ ఎవరైనా పొందారంటారు. నేను ఎప్పుడు కూడా చెప్పనండి. మీరు చూసినట్టయితే ఇక్కడ సుధారాణి గారి రిజల్ట్స్ మీరు చూసినట్టు గమనించవచ్చు. అందరూ మాటలు చెప్తారండి, మన దగ్గర మాటలు ఉండవు. ఏంటి? అన్ని చేతలే. అవి కూడా నేను చెప్పదలుచుకోలేదు.
హ్మ్.
మా పార్టిసిపేషన్కి గురూజీ, మీ గురూజీ గారు మీకు నా హృదయపూర్వక పాదాభినందనం. ఈరోజు నాకు సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఒక స్కీమ్ అగ్రిమెంట్ జరిగింది, 4,82,000 అగ్రిమెంట్. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అవకాశాలు ఎలా వస్తున్నాయి మరి చూసారా?
హ్మ్.
అంతే కదా, నీకు చాలా మందికి సో ఈ రోజున గోల్డ్ 2 lakhs కట్టి వినిపించుకున్నాను, thank you so much, thank you universe అని చెప్పారు. అంటే చూడండి, లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకొని ఎంతో మంది వారి వారి రిజల్ట్స్ని పొందుతున్నారండి.
హ్మ్.
ఇక్కడ సుధారాణి గారు కావచ్చు, నారాయణ గారు కావచ్చు, ఏంటి చెప్పనా, ఆశావాద దృక్పథాన్ని ఏ రోజు వారు వదలలేదు. ఎవరైతే ఆశావాద దృక్పథాన్ని ఎవరైతే వదలరో వారు డెఫినెట్గా వారు సక్సెస్ అవుతుంటారండి. అంటే మనిషి యొక్క పవర్ అమోఘం అండి. ఎస్పెషల్లీ పౌర్ణమి రోజున మీరు మెడిటేషన్ చేసేసి ఆ వాటర్ ఏదైతే వాటర్ ఉన్నాయో, ఓకే, చంద్రుని కిరణాలు పడినట్టు వాటర్ తీసుకుంటూ మీ సంకల్పం చేయండి. ఎవరైతే ఇలా చేస్తుంటారో హనుమాన్ జయంతి రోజు ఇది చేస్తే మాత్రం మీరు కోరుకున్న కోరికలు మాత్రం తప్పకుండా సిద్ధిస్తారు.
తప్పకుండా విజయ్ గారు. సో, పౌర్ణమి రోజు చేయవలసినటువంటి ఒక చక్కటి సూచన మీరు చేశారు. అలాగే ఇది చేసిన తర్వాత రిజల్ట్ కూడా మీకెలాగ పర్సనల్‌గా పెడుతున్నారో మన వీడియో కింద కమెంట్ రూపంలో కూడా వాళ్ళు కమెంట్ చేయడం జరుగుతుంది. దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం.
అవునండి. అందుకోసం ఏం చేస్తారంటే క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ క్లాసెస్కి మీరు ఎన్రోల్ అవ్వాలనుకుంటే ఈ మండే రోజున, ఓకే, రిజిస్ట్రేషన్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఎవరికైనా కావాలి ఎన్రోల్ అవ్వాలనుకుంటే మాత్రం డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా గూగుల్ ఫామ్ అనేది ఫిల్ చేయొచ్చు.
Right.
Thank you so much.
Thank you. Thank you so much అండి.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.
లాసెట్‌లో నేను రీసెంట్ ఎగ్జామ్ రాసానండి. నాకు 248 ర్యాంక్ వచ్చింది. అయితే అందులో రాయడానికంటే ముందు నాకు ధైర్యం గాని, సలహాలు గాని, నా మీద నమ్మకం పెరగడానికి గాని కారణం మాత్రం మీరే సార్ అసలకి. నేను లాయర్ అవ్వాలి.
అంతే.
నేను పాస్ అయ్యాను. ఈ రెండే అనుకున్నా, రాసుకుంటున్నా ప్రతిసారి మెడిటేషన్ చేసేటప్పుడు.
అంతే.
మీరు చెప్పింది చెప్పినట్టు ఫాలో అయ్యాను.
ఓకే.
నాకు కొన్ని టిప్స్ చెప్పారు. అవి ఫాలో అయ్యాను. ఎప్పటికప్పుడు మీరు చెప్పింది నేను గైడెన్స్ ప్రకారం ఫాలో అయ్యాను. ఇక అంతే సక్సెస్.
నిజంగా చాలా సూపర్ గురుగారు. ఈ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ డియర్ ఫ్రెండ్స్, మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. మా గురువు గారు నిజంగా పూర్వజన్మ సుకృతం మనకు దొరికిన ఈ గురువు గారిని ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోండి. మంచి రిజల్ట్స్ వస్తాయి. మీరు ఎప్పుడు ఎక్కడ చూడని విధంగా అటువంటి గొప్ప గురువు దొరికినాడు. నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు గురువు గారు మీకు.
చాలా thank you sir. మంచి రిజల్ట్స్ వచ్చాయి సార్ మాకు. స్టార్ట్ చేసిన ఫస్ట్ లోనే నేను ఒక 6 మంత్స్ నుండి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్స్ రెండు వచ్చాయి సార్. 2,24,000 ఒకటి, 1,05,500 ఒకటి సార్. Thank you sir. నేనంటే ఇంత అనుకోలేదు sir. Thank you sir. Thank you so much.
వస్తాయి.
కానీ మీ క్లాస్ చేరి ఒక 10 డేస్ అయిన తర్వాత నాలో నాకే తెలియకుండా మార్పు అనేది వచ్చింది సార్.
Okay. Right.
నేను అప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. కానీ మీ క్లాస్ కంటిన్యూ అయిన తర్వాత నాకు చాలా సక్సెస్ అయింది. మీరు చెప్పిన క్లాస్ లో ప్రాపర్ గా నేను రిపీట్ అవుతూ అది చేస్తాం వల్ల, హోప్ వల్ల చాలా బెనిఫిట్ వచ్చింది సార్ నాకు.
Thank you. Thank you.
మీ వల్ల నేను చాలా సక్సెస్, చాలా చాలా సక్సెస్ అయ్యాను sir.
So, thank you so much sir. Thank you so much.
Sir నేను చాలా హ్యాపీగా ఉన్నా సార్. మా కోడలికి జాబ్ వచ్చింది సార్.
Right.
అలాగే సార్ నా ఆర్థిక బిల్లులు కూడా చాలా వరకు క్లియర్ అయినాయి సార్. నాకు బ్లాక్ పేపర్ ప్రతి సండే, ప్రతి అమావాస్య చేస్తున్నాను సార్. నేను రెగ్యులర్ గా చేస్తున్నాను సార్. నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్. మీ క్లాస్ నేను కంటిన్యూ చేస్తాను సార్.
చాలా కూల్గా చెప్తున్నారు సార్. యాక్చువల్గా నేను చాలా పొందాను, ఈ క్లాస్కి వచ్చిన తర్వాత చాలా పొందాను.
Great. Great.
యాక్చువల్గా నా డైలీ ఇన్కమ్ 500 నుంచి 1000 ఉండేది సార్. ప్రెజెంట్ 8000 నుంచి 10,000 రీచ్ అయింది. అంటే Monthly దగ్గర దగ్గర 80,000 వస్తుంది.
Oh! Great. Great.
ఆయుర్వేద డాక్టర్ సార్ నేను, వర్కింగ్ యాజ్ ఆర్ఎంపీ డాక్టర్.
Right. Right.
మీ క్లాస్ వినేక అంతా నాకు పాజిటివ్గా జరుగుతుంది సార్. మీకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you, thank you so much sir.
అంటే సార్ నేను అప్పుడు హౌస్ సేల్ చేస్తానని చెప్పాను కదా సార్.
అవునండి.
45 lakhs కి సేల్ అయిపోయింది sir. Thank you sir.
Thank you so much అండి లక్ష్మి గోదాదేవి గారు. అందరూ కూడా ఒక్కసారి కంగ్రాచులేషన్ హ్యాండ్స్తో చెప్పాలండి. బిగ్ హ్యాండ్స్తో మనం ఎప్పుడైతే ఎవరికైతే చెప్తుంటామో మళ్ళీ వస్తాయి అందరూ. Thank you so much అండి గోదాదేవి గారు. గోదావరి కంగ్రాచులేషన్ అండి. ఇంకా మీరు మరింత ముందుకెళ్ళాలి.